ప్రాజెక్ట్ పాన్ ఇండియా అయితే విలన్ ఫ్రమ్ నార్త్ అనేది రీసెంట్ గా ప్రూవ్ అయిన సక్సెస్ఫుల్ ఫార్ములా. అక్కడ హీరోలుగా చలామణి అవుతున్న వారు మన సినిమాల్లో విలన్లు అవుతున్నారు. మీ మార్కెట్ మీరు చూసుకోండి, మా మార్కెట్లో మాకు కొత్త ఇమేజ్ వచ్చేస్తుంది, కలెక్షన్లు కొల్లగొట్టేద్దాం అంటూ మన వారికి అడిషనల్ కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు. యానిమల్ సినిమా గురించి మాట్లాడుకున్న ప్రతి ఒక్కరికి హీరో రణబీర్ కపూర్ క్యారెక్టర్ గుర్తొస్తుందో లేదో గానీ విలన్ బాబీ డియోల్ క్యారెక్టర్ మాత్రం చటుక్కున గుర్తుకొస్తుంది. అంతటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది బాబీ క్యారెక్టర్. నెక్స్ట్ కంగువ సినిమాలోనూ తన క్యారెక్టర్ చాలా బావుంటుందంటున్నారు బాబీ డియోల్. బాలయ్య వన్ నాట్ నైన్లోనూ విలన్గా చేస్తున్నారు బాబీ. ఒకప్పుడు సంజయ్ దత్ నార్త్ హీరో, ఇప్పుడు సౌత్ హీరోలకు విలన్. సౌత్లో భారీ విలన్ కావాలనుకున్న ప్రతిసారి అందరూ సంజయ్ దత్ వైపే చూస్తున్నారు. కేజీఎఫ్లో అధీరా క్యారెక్టర్ అంతగా పేరు తెచ్చిపెట్టింది ఆయనకు. రీసెంట్గా విజయ్ లియో మూవీలో చేశారు. డబుల్ ఇస్మార్ట్లో కనిపించారు. ప్రస్తుతం సెట్స్ మీదున్న డార్లింగ్ సినిమా రాజాసాబ్లో విలన్ ఖల్నాయకే. ఆల్రెడీ ఆదిపురుష్లో రావణాసురుడిగా నటించారు సైఫ్ అలీఖాన్. ఇప్పుడు దేవరలో భయం అనేది తెలియని వ్యక్తిగా కనిపించనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడున సైఫ్ ని స్క్రీన్ మీద చూడడానికి రెడీ అవుతున్నారు తెలుగు ప్రేక్షకులు. దేవర మీద గట్టి హోప్స్ పెట్టుకున్నారు సైఫ్. నార్త్ లో దేవర ప్రమోషన్లకు గట్టిగానే హాజరవుతున్నారు సైఫ్. ఆయన బాటలోనే నడవడానికి రెడీ అవుతున్నారు ఇమ్రాన్ హష్మీ. ఓజీ నార్త్ ప్రమోషన్ల బాధ్యత నాదే అంటున్నారట ఇమ్రాన్ హష్మీ. సుజీత్ డైరెక్షన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతోంది ఓజీ. ఈ మూవీలో మెయిన్ విలన్ గా నటిస్తున్నారు ఇమ్రాన్. ఈ సినిమా సక్సెస్ అయితే ఇమ్రాన్ కోసం సౌత్ మేకర్స్ క్యూ కట్టడం గ్యారంటీ.